వావ్, అద్భుతంగా బ్యూటిఫుల్ ఉన్నది యాదాద్రి తిరుమల. ఇదేంది కొత్తగా అనుకుంటున్నారా? మన తెలంగాణ స్టేట్లో తిరుపతికి మించి ఎటువంటి ఏమాత్రం తగ్గకుండా అంత బ్యూటిఫుల్గా ఉన్న టెంపుల్ ఏదైనా ఉందంటే ఇప్పుడు కొత్తగా కట్టారు భువనగిరి డిస్ట్రిక్ట్ దగ్గర. మన హైదరాబాద్ నుంచి జస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, వరంగల్ హైవేకి మెయిన్ రోడ్లో. సో చూడండి, అద్భుతమైన తిరుమల తిరుపతి దేవస్థానం. Wow, what a beautiful location ఇది. ఫ్రెండ్స్, చాలా మందికి ఇదైతే తెలియదు. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మీ స్టేటస్లో, మీ ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. చూడవలసిన టెంపుల్ ఈ యొక్క స్వామివారి ప్రత్యేక పాదాలతోటి మంచిగా ఎంత డెవలప్ ఉందంటే అంత డెవలప్ ఉంది. స్టార్ట్ అయ్యి టూ మంత్స్ కాలేదు, ఇంత పబ్లిక్ ఉన్నారంటే అసలు ఊహించలేం మనం, అంత విధంగా ఉన్నది. సో ఇదంతా దేవుని వారి మహిమనే. చూస్తున్నారు కదా, చూడండి, ఇది మొత్తం కార్ పార్కింగ్ ఎట్లా ఎంత పబ్లిక్ ఉన్నదో.
బండిని డెబ్బై వేలకు అమ్ముతున్నంటే ఒక కస్టమర్ వచ్చాడు.
వా, గ్రేట్ ఇది.
తర్వాత ఇన్సూరెన్స్ అని ట్యాక్స్ అని రెండు మూడు సార్లు పైసలు వేయమంటే పంపించాను.
ఇక్కడ దర్శనం చేసుకున్నారంటే తిరుపతి దేవస్థానం దర్శనం చేసుకున్నారంటే అంత భాగ్యం కలుగుతుంది ఇక్కడ. ఎందుకంటే అతి తక్కువ టైంలో ఇంత పబ్లిక్ వచ్చి ఇంత ప్రజలతోటి ఇంత పబ్లిక్ ఉందంటే ఇది ఆ దేవుని యొక్క మహిమని అనుకోవాలా, ఆ యొక్క శ్రీనివాసుని యొక్క మహిమని అనుకోవాలా ఇది. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది, ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవచ్చు. సో ఎంతో దూరం నుంచి చాలామంది వెహికల్స్ కట్టుకొని వాకబుల్ డిస్టెన్స్ చాలా మంది వస్తున్నారు. Great, great, great. మేమైతే మా బాబు, మా పిల్లలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చాము మేము. Thank you, bye bye.